సో ఈ మధ్య అంటే లేడీస్ కూడా బిజినెస్ చేయడం స్టార్ట్ చేసేసారు. అంటే హౌస్ వైఫ్స్గా ఉంటూనే sarees బిజినెస్ చేయడము, ఆన్లైన్ క్లాతింగ్, అదే క్లాతింగ్ బిజినెస్ల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళకి అంటే కస్టమర్స్ని రీచ్ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఓకే, సో మీరు చెప్పినట్టు లైక్ లేడీస్ వచ్చేసి నేను ఎందుకు, ఓకేనా, ఇంటి దగ్గరికే పరిమితం అయిపోవాలి, నాకంటూ ఫ్రీ టైం ఉంది, ఆ ఫ్రీ టైం ఏంటంటే ఫ్యామిలీ కోసం తోడ్పాటుగా, ఓకేనా, కొద్దిగా అమౌంట్ ఎర్న్ చేసి ఏదో ఒక దానికి హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళ హస్బెండ్స్ని ఎటో ఎటో ఒప్పించుకొని, ఓకేనా, sarees business, boutique business, makeups related, ఓకేనా, ఈ కైండ్ ఆఫ్ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే, ఓకేనా, కస్టమర్స్ని తెప్పించుకునే దాంట్లో ఫెయిల్ అవుతున్నారు. అందులో కూడా ఏదో కొన్ని పర్టికులర్ సోర్సెస్ని ఆధారంగా తీసుకొని అదర్ పీపుల్ చేసేదాన్ని తీసుకొని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు. ఓకేనా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పబ్లిష్ చేసేస్తే బిజినెస్ అయిపోతుంది అనే దృష్టితో, ఓకేనా, అనే థాట్తో ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేసేసారు నమ్ముకొని. కానీ రియాలిటీలో వచ్చేసరికి ఏంటంటే ఒక వీడియో పెడితే వ్యూస్ రావట్లా, ఓకేనా, వంద వంద వ్యూస్ వస్తాయి, రెండు వందల వ్యూస్ వస్తాయి. అదర్ పీపుల్కి సేల్స్ ఎందుకు వస్తున్నాయి, మనకెందుకు సేల్స్ రావు అంటే వాళ్ళు ఎప్పుడో స్టార్ట్ చేసినారు వాళ్ళ ఛానల్స్ని, వాళ్ళ ప్రొఫైల్స్ని. ఓకే, కాబట్టి వాళ్ళకి ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు వీడియో పెట్టినప్పుడు ఏంటంటే వేలల్లో లక్షల్లో ఏంటంటే వ్యూస్ వస్తాయి. లక్షల్లో వ్యూస్ వస్తే దాంట్లో ఆర్డర్స్ వచ్చేది ఏంటంటే ఒక పది ఇరవై ఒక వంద ఆర్డర్స్ అయితే వస్తాయి. మనకు వచ్చేదే వ్యూస్ వచ్చేసి వంద వ్యూస్ వచ్చినప్పుడు ఓకే మనకు ఎంత బిజినెస్ అవ్వాలి, అసలు బిజినెస్సే అవ్వదు. ఓకే, ఉండదు.
పదిలలో కూడా ఉండరు,
Okay, this is reality. చెప్పాలి అంటే మనం ఎక్స్పెక్టేషన్స్తో అలా వచ్చినాం, మన ఎక్స్పెక్టేషన్సే కరెక్ట్ అయిపోవాలని లేదు. వీడియో పెట్టగానే
వీడియో పెట్టగానే మనకు ఆర్డర్స్ వస్తాయి అనేది
లేదు. ఓకేనా, సో కానీ అలా అనుకుంటాం, అది ఎక్స్పెక్టేషన్. రియాలిటీ ఏంటంటే ఇది. సో ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా వాళ్ళు కూడా ఏంటంటే ఒక ప్లాన్తో ఒక పద్ధతితో వెళ్ళొచ్చు అనేదే ఏంటంటే మనం ఈ వీడియోస్ ద్వారా మీ ఆడియన్స్ అందరికీ కూడా అయితే సజెషన్ అయితే ఇస్తున్నాం. సో ఒక పర్సన్ ఏంటంటే ఓకేనా ఎలాంటి బిజినెస్లోకి వెళ్ళేసి సేల్స్ని జనరేట్ చేయాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా ఆ పర్సన్ వచ్చేసి స్టార్టింగ్ డే నుంచే ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్ అనే దాన్ని ఉపయోగించాలి. ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్ అనేది ఉపయోగిస్తే ఆ పర్టికులర్ ప్లేస్లో మీ ఆడియన్స్ని కావాల్సిన పీపుల్ని రీచ్ అవుతూ మీ పర్టికులర్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, ఒక శారీ కావచ్చు, ఓకేనా, ఒక డ్రెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎగ్జాక్ట్ కస్టమర్ ముందు ఓకేనా ఎంతమందికి కావాలంటే అంతమందికి చూపించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్లో మినిమం ఆఫ్ the investment అనేది చెయ్యాలి. ఓకేనా, ఇక్కడ టూ వేస్లో ఆర్డర్స్ తెప్పించుకోవచ్చు. ఒకటి ఫ్రీ వే, ఇంకొకటి పెయిడ్ వే.
ఓకే,
ఫ్రీ వే అన్నప్పుడు రీల్ చేసినామా, పబ్లిష్ చేసినామా, ఏదో ఒక ట్రెండింగ్ ఆడియో యాడ్ చేసేసినామా, మాట్లాడినామా, చేసేస్తాం. అది వ్యూస్ అనేది వంద రావచ్చు, యాభై రావచ్చు, నూట యాభై రావచ్చు, ఎంతటితో ఆగిపోవచ్చు, మనకు ఆర్డర్స్ కూడా రాకపోవచ్చు. కానీ there is a second way, Instagram marketing. Instagram marketing అనే దాన్ని చేయడం వల్ల ఏమవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి ఏంటంటే మీరు పెట్టే డబ్బులకి మినిమం ఆఫ్ the పీపుల్ని అయితే రీచ్ అయితే అవుతుంది. ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టాము, ఓకేనా, we can able to reach to thousand to two thousand people.
ఓకే.
ఆ టూ థౌజండ్ పీపుల్ కూడా రీచ్ అవ్వడమే కాకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కే ఎంక్వైరీస్ వచ్చేలాగా ఏంటంటే తెప్పించుకోవచ్చు. ఆ శారీకి ఎంక్వైరీస్ అనేది తెప్పించేలాగా మనం సెటప్స్ అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేసేలాగా కావచ్చు. ఇలా చాలా ఆప్షన్స్ అనేది వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్లో అయితే ఉన్నాయి. సో ఇది తెలుసుకోకుండా ఏంటంటే లేడీస్ ఈ బిజినెసెస్ దిగేయడం వల్ల ఓకే పెట్టిన ఇన్వెస్ట్మెంటే కూడా ఏంటంటే తెప్పించుకోవడం అయితే కష్టమైతే అయిపోతుంది. కాబట్టి వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని మార్కెటింగ్ చేసే పర్టికులర్ దాన్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా బిజినెస్లో కానీ ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే వాళ్ళ బిజినెస్కి సేల్స్ కావచ్చు, ఆర్డర్స్ కావచ్చు, డైలీ బేసిస్లో జనరేట్ అయితే అవుతాయి.
సో thank you Chandu గారు, మా వ్యూవర్స్కి Digital Marketing గురించి ఇంత ఆసక్తికరమైన విషయాలు చెప్పినందుకు thank you so much. So viewers, మీరు కనుక Digital Marketing గురించి తెలుసుకోవాలనుకున్నా, నేర్చుకోవాలనుకున్నా మన చందు గారి కాంటాక్ట్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.